నెల్లూరు నగరంలోని వనం తోపునందు ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘ రాష్ట్ర జిల్లా అధ్యక్షులు నల్లగొండ శివ మాట్లాడుతూ, నెల్లూరు నగర మేయర్ రాజ్యాంగబద్ధంగా కల్పించిన హక్కులలో భాగంగా ఎస్టీలకు నెల్లూరు మేయర్ కేటాయించారని, కొన్ని అనివార్య కారణాల వల్ల మాజీ మేయర్ రాజీనామా చేయడంతో ఆ స్థానాన్ని బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి తాత్కాలిక అనే పేరుతో పదవి కేటాయించడం రాజ్యాంగబద్ధంగా విరుద్ధమని, ఈ అవకాశం మరలా 40 సంవత్సరాలకు కానీ రాదు అని, కావున నెల్లూరు నగరంలో ఇద్దరు ఎరుకుల కులానికి చెందిన కార్పొరేటర్ వ్యక్తులున్నారని, కావున ఎస్టీలకు కేటాయించాలని, నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, మంత్రులు గిరిజనులకు సహాయం చేయాలని, కలెక్టర్ నోటిఫికేషన్ ఇచ్చే విధంగా ఒత్తిడి తీసుకురావాలని, నెల్లూరు జిల్లాలో అధికంగా నివసిస్తున్న ఎస్టీలకు కేటాయించిన మేయర్ స్థానాన్ని గిరిజనులకు కేటాయించాలని, లేని పక్షంలో కేంద్ర మానవ హక్కుల కమిషన్, గిరిజన సంక్షేమ శాఖ కమిషన్ చైర్మన్, గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కట్టా రామారావు, కట్టా సుధాకర్, కట్టా రమణయ్య, నల్లగొండలో వెంకయ్య, కంపా శ్యామ్, ఎరుకుల సంఘ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం నెల్లూరు నగర మేయర్ పదవి గిరిజనుల హక్కు అనే నినాదంతో ఈరోజు వనంతపు సెంటరు ఇరుకుల జిల్లా కార్యాలయం నందు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. భారత స్వాతంత్రం, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా కానీ ఈ దేశ చరిత్రలో ఎవరైనా అణిచివేతకు, వివక్షతకు గురి అయ్యే ఒకే ఒక ఎవరన్నా ఉన్నారంటే అది గిరిజనుడు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దానికి ప్రత్యక్ష నిదర్శనమే ఈ నెల్లూరు నగర మేయర్ పదవి ఎస్టీ రిజర్వేషన్లో భాగంగా ఎస్టీలకు రాకుండా బీసీ వర్గాలకి, పాలక వర్గాలకి ఇప్పించడం జరిగింది. నేను ఒకటే ఒకటి నా ద్వారా ఒక విన్నపం తెలియజేస్తున్నాను. అణగారిన వర్గాల వారు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ రిజర్వేషన్ హక్కు అని ఒక చట్టం తీసుకుని వచ్చారు. మన దేశ చరిత్రలోనే అన్ని పాలక వర్గాలలో ఈ భారత రాజ్యాంగ రిజర్వేషన్ చట్టం అమల్లో జరుగుతుంది. కానీ ఒక నెల్లూరు నగర మేయర్ పదవిలోనే మాత్రం రిజర్వేషన్లో ఈ నెల్లూరు నగరంలో అమలు అవ్వట్లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
కూర్చోండి.
అయ్యా, 2025 ఏప్రిల్ 19 తేదీన విశాఖపట్నం మేయర్ గారు గోలగాని బాబు వెంకట కుమార్ గారి పై అవిశ్వాస తీర్మానం పెట్టి అదే బీసీ వర్గాన్ని చెందిన వ్యక్తి గోల శ్రీనివాసులు గారికి ఆ పదవిని కట్టబెట్టారు. అంటే ఆ బీసీ వర్గాలకు సంబంధించిన విశాఖపట్నం మేయర్ పదవిని అదే బీసీ వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి అప్పచెప్పారు. కానీ నెల్లూరులో ఒక ఎస్టీ రిజర్వేషన్లో పొందిన ఈ నగర మేయర్ పదవి మాత్రం ఎస్టీలకే దక్కకుండా బీసీ వర్గానికి ఈ కూటమి ప్రభుత్వం కట్టబెట్టడం ఎంతవరకు సమంజసం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను అభిమానించే ప్రజా నాయకులు గౌరవనీయులు Nellore rural hat trick MLA Shri Kotamreddy Sridhar Reddy గారిని నా ద్వారా ఒక విన్నపం. అన్నా, ఇటీవల కాలంలో పొంగూరు నారాయణ గారు నెల్లూరు రూరల్లో ఉండే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు వాళ్ళ ఇళ్ళల్లో ఇంటి పన్నును ముక్కుపిండి వసూలు చేయాలని మున్సిపల్ కార్యాలయానికి, కమిషనర్ గారికి, అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. ఈ పేద ప్రజలు పన్నులు కట్టని ఎడల ఆ సమస్యను తమకు విన్నవించుకోగా మీరు ప్రెస్ మీట్ పెట్టి రూరల్ ప్రజల్లో మీరు హీరో అయ్యారు. అన్నా, ఆ నెల్లూరు రూరల్లోనే దాదాపు గిరిజనులు 22,472 ఓట్లు ఉన్నాయి. మీకు కనపడట్లేదా నెల్లూరు నగర మేయర్లో అవకతవకలు, అన్యాయం, దౌర్జన్యాలు, అక్రమ రిజర్వేషన్లో ఎస్టీకి రావాల్సిన పదవి బీసీకి కట్టబెట్టడం ఎంతవరకు? విధంగా నెల్లూరు జిల్లాలోనే కోవూరు నియోజకవర్గంలో అత్యధికంగా గిరిజన ఓట్లు దాదాపు 57,544 ఓట్లు ఉన్నాయి. ప్రశాంత్ రెడ్డి గారికి మా ఇరుకుల జేఏసీ సంఘాల ద్వారా ఒక విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. మేడం, ఆ రోజు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీపై అనుచిత వ్యాఖ్యలు చేశారు, మాట్లాడుకునే వ్యాఖ్యలు చేశారు, సభ్య సమాజం తల దించుకునే వ్యాఖ్యలు చేశారు. ఆ రోజు మా ఇరుకుల మహిళను వేసుకొని దాదాపు ఒక 50 మంది మీ ఇంటికి వచ్చి మీకు సంఘీభావం తెలియజేశాం మేడం. అదేవిధంగా ఇటీవల కాలంలో మీ పుట్టినరోజు వేడుకలు కూడా ఘనంగా జరిగాయి. ఆ సందర్భంలోనే మా ఇరుకుల వాళ్ళను నేను వేసుకుని ఒక 20 మంది, దాదాపు ఒక 20 మంది దాకా కొడవలూరులో రక్తదానం కూడా మేము ఇచ్చాము. మీరు నియోజకవర్గంలో గిరిజనులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ఏ విధంగా సమస్యలను ఎదుర్కొంటున్నారు, వాళ్ళ బాధలు ఏంది అని చెప్పి మీరు శాసనసభలో గళం విప్పన తొలి ఎమ్మెల్యేగా మీరు నిలిచారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మీరు మా గిరిజనుల కోసం మళ్ళీ మీరు గళం విప్పాలి. వేమిరెడ్డి నెల్లూరు జిల్లా పెద్దారెడ్డి గారు పెద్దారెడ్డిగా చెప్పబడే పెద్దలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దంపతులు రూప్ కుమార్ యాదవ్ గారిని ఆ సీట్లో కూర్చోబెట్టారని నేను చెప్పట్లేదు. నెల్లూరు జిల్లాలో కాకుండా రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరూ చెవులు కొరుక్కుంటున్నారు. మీ ఇంకొకసారి పొంగూరు నారాయణ గారిని, అదేవిధంగా వేమిరెడ్డి దంపతులను, అదేవిధంగా కోటంరెడ్డి సీదిరెడ్డి గారిని గిరిజన ఐక్యవేదిక సంఘాల ద్వారా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మళ్ళా ఆత్మ పరిశీలన చేసుకొని మీ నిర్ణయాన్ని పునః ఆలోచించి రిజర్వేషన్ తరహాలోనే ఎస్టీ ఇరుకులకి ఆ సీట్ని మీరు కట్టబెట్టాలి. అదేవిధంగా.